మనిషి, మానవత్వం ఈ పదాలు ఏదో ఒక రోజు గూగుల్లో వెతుక్కోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది, లేదంటే డిక్షనరీలో వెతుక్కోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. అంటే సోషల్ మీడియా ప్రాబల్యం పెరిగిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు సెలబ్రిటీలు అయిపోతున్నారు, ప్రతి ఒక్కళ్ళు మీడియాలోకి వెళ్ళిపోతున్నారు. మీడియా ఫోకస్ మీద వాళ్ళ మీద ఫోకస్ పడి వాళ్ళు బాగా పాపులర్ అవుతున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో, మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో, ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారో, చట్టం ఏం చేస్తుందో, వ్యవస్థ ఏమైపోతుందో అని భయం కలగక మానట్లేదు. ప్రపంచం, మానవ జాతి అంతా కూడా విస్తరించున్నప్పుడు అందరూ ప్రపంచీకరణలో భాగంగా ప్రేమతో, అనురాగంతో, ఆప్యాయతతో ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు పోతే ప్రతి జీవితం బాగుంటుంది, దేశాలు బాగుంటాయి, అభివృద్ధి పదంలో నడుస్తాం. యుద్ధాల వల్ల, గొడవల వల్ల, మత కల్లోల వల్ల రక్తపాతం తప్ప ఎలాంటి ప్రయోజనం మానవాళికి ఒరగదు. చరిత్ర చెబుతున్నటువంటి సాక్ష్యం ఇది. ఎన్నో చూసాం, ఎన్నో గొడవలు చూసాం, ఎన్నో హింసలు చూసాం, చరిత్రలో ఎన్నో విషయాలు చదువుకున్నాం, ఎన్నో యుద్ధాల గురించి చదువుకున్నాం, ప్రపంచ యుద్ధాల గురించి చదువుకున్నాం. ఎవడూ ఎక్కడా బాగుపడ్డట్టుగా మనం చరిత్రలో చూడలేదు. హిరోషిమా నాగసాకి మీద పడినటువంటి అణుబాంబు ఇప్పటికీ వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు తెలుసు. ఇప్పటికీ వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, అక్కడ అన్యం పుణ్యం ఎరిగిన పసిబిడ్డలు ఎలా పుడుతున్నారో, వాళ్ళ పూర్వీకులు చేసినటువంటి తప్పిదాలకు లేదా కొన్ని దేశాల యొక్క రాజ్యకాంక్షకు వాళ్ళు ఎలా బలైపోతున్నారో మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? ఈ నవనాగరిక యుగంలో, ఈ ఆధునిక యుగంలో మనం ఏం నేర్చుకోవాలి? మానవత్వాన్ని పెంపొందించుకుని మనుషుల్ని మనుషుల్లా చూస్తూ, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ, ఎవరి దేవుణ్ణి వాళ్ళు గౌరవించుకుంటూ, ఆధ్యాత్మిక భావనతో, జాలితో, ప్రేమతో ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ ముందుకు పోతే అభివృద్ధి పదంలో పోతాం. అన్ని కుటుంబాలు బాగుంటాయి, సంఘం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, అందరూ హ్యాపీగా బ్రతుకుతారు. ఇది కాదని చెప్పేసి ఇదిగో ఇలాంటి దరిద్రపు భావజాలాన్ని ప్రజల్లోకి చొప్పిస్తే, వీళ్ళను సపోర్ట్ చేస్తే అది ఎంత ప్రమాదానికి దారితీస్తుందో మాటల్లో వర్ణించలేం. మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇలాంటి వాళ్ళు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు వీడియోల వరకు బాగుంటాయి, గ్రౌండ్ రియాలిటీలో చాలా ప్రమాదకరంగా ఉంటాయి. వాటిని మనం జీర్ణించుకోలేము, ఫేస్ చేయలేము. మన కుటుంబానికి ఏదైనా జరిగితే తట్టుకోలేము. పిల్లలంటే మనకు ప్రాణం, భార్య అన్నా, భర్త అన్నా, అమ్మన్నా, నాన్నన్నా, అన్నయ్యన్నా, చెల్లెన్నా, అక్కన్నా, తమ్ముడన్నా మనం బంధాల మధ్యలో ఉన్నాం. మన బంధాలను మనం గౌరవిస్తున్నాం. ఇరుగు పొరుగు వారితో స్నేహభావంతో ఉన్నాం. స్నేహానికి కూడా మనం చాలా ప్రాధాన్యత ఇస్తున్నాం, స్నేహితులకు ప్రాధాన్యత ఇస్తున్నాం. అందరూ బాగుంటే చూడాలనుకుంటున్నాం. ఎవరైనా హాస్పిటల్కి వెళ్తేనే తట్టుకోలేము మనం. అలాంటిది నరుక్కోవడాలు, చంపుకోవడాలు, పొడుచుకోవటాలు, ఊచకోత కోసేస్తాననటాలు, ఇవన్నీ కూడా పిచ్చి మాటలు తప్ప, మానసిక వైకల్యంతో కూడినటువంటి మాటలు తప్ప సభ్య సమాజానికి శ్రేయస్కరమైన మాటలు కాదు, సభ్య సమాజాన్ని ఉద్ధరించే మాటలు కూడా కాదు. కానీ ఇలాంటి వాళ్ళ మాటలను కూడా లైక్ చేస్తూ షేర్ చేస్తున్న వాళ్ళు కొందరు ఉన్నారు అంటే వాళ్ళు కేవలం వీడియో వరకే ఆగిపోతున్నారు తప్ప గ్రౌండ్ రియాలిటీ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితులు ఎదురై యుద్ధాలు జరిగితే, మత కల్లోలాలు జరిగితే, వాళ్ళ ఇళ్లలో పిల్లలు చచ్చిపోతే లేదా పెద్దలు చచ్చిపోతే వాళ్ళు తట్టుకునే స్థితిలో ఉండరు. జస్ట్ వీడియో వరకు లైకులు కొడతారు, కామెంట్లు చేస్తారు, గొడవలు పెట్టుకుంటారు. అసలు ఈమె మరి ఈయన ఎవరు, ఈ అఘోరి అంటే ఎవరో, వీళ్ళ సిద్ధాంతాలు ఏంటో మనకు తెలీదు. ఆ వీడియోలకు వచ్చి హల్చల్ చేయడం, మీడియాకు బుద్ధి ఉండాలి. ఇలాంటి వాళ్ళందరికీ హైప్ కల్పించి కొందరు మీడియా వాళ్ళు ఇవి మన మీద రుద్దుతున్నారు. అంటే వాళ్ళకి టీఆర్పీ రేటింగులు బాగున్నాయేమో మన మీద బాగా రుద్దుతున్నారు. అసలు వినండి ఆ మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో.
ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను. త్వరలో రాబోయే విపత్తును ఆపడానికి చాలా త్యాగాలు చేసి, చాలా తపస్సు చేసి ఈ రోజుకు మేము పోరాటంలో దిగాము. నేను తలుచుకుంటే నా దేశం నుండి ఈ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్కరు క్రిస్టియన్ని. ఇలాగా నేను మాటల దారిని కాదు, చేతల దారిని. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి, చెప్తున్నాను. జాగ్రత్త ఉండండి. ఇప్పటికే ఏ ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు.
ఏమండి ఏంటండి అసలు ఈ మాటలు? సభ్య సమాజానికి ఏమైనా ఉపయోగపడే మాటలు ఇవి? ఇప్పుడు నేను ఒక పాయింట్ అడుగుతాను, ఇలాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని ఒక పాయింట్ అడుగుతాను. కత్తులు ఉంటే సరిపోద్దా నరుక్కుంటూ పోవడానికి? భారతదేశంలో కోట్ల మంది ఇస్లాం సహోదరులు ఉన్నారు, కోట్ల మంది క్రైస్తవ సహోదరులు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక కత్తితో ఒక మనిషి నరుక్కుంటూ పోతే వాళ్ళందరూ అలా చూస్తూ తలలిచ్చేసి నరికించేసుకుంటూ వెళ్ళిపోతారా? ఇదేమైనా అసలు పనికొచ్చే మాటేనా అది? ఇప్పుడు వాళ్ళందరూ నిన్నేం చేశారు? నిన్నేమన్నారు అసలు? నిన్నేమైనా బాధ పెట్టారా? నీకేమైనా నీ కడుపు దగ్గర కూడుకొట్టారా? నిన్నేమైనా ఇబ్బంది పెట్టారా? నిన్నేమన్నారని అంత కక్షతో అంత ద్వేషంతో మాట్లాడాలని అడగాల్సింది పోయి అది ఆవిడేదో మాట్లాడితే, లేదా అతను ఏదో మాట్లాడితే, ఆ అఘోరి అనే వాళ్ళు ఏదో మాట్లాడితే సపోర్ట్ చేయడం, ఆ అఘోరికి సపోర్ట్ చేయడం ఏమైనా బాగుందా? ఆలోచన చేయండి ఒకసారి. చాలామంది అఘోరీలు ఉన్నారు, చాలామంది హిందూ స్వామీజీలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ అఘోరిని సపోర్ట్ చేయట్లా, తిడుతున్నారు పైపెచ్చు. అసలు మా హిందూ మతానికి ఈ అఘోరికి సంబంధం లేదని చెప్తున్నటువంటి ఎంతోమంది స్వామీజీలు ఉన్నారు, బాబాలు ఉన్నారు, పండితులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు. అన్నదమ్ముల్లాగా చక్కగా కలిసిమెలిసిపోతున్నటువంటి మన దేశంలో ఇలాంటి దౌర్భాగ్యపు భావజాలం ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఏ మతం వాడు ఎలా మాట్లాడినా మంచిది కాదు. ఒక ఇస్లాం వ్యక్తి వచ్చి నేను హిందువుల్ని నరికేస్తాను, ఊచకోత కోసేస్తానన్నా తప్పే. ఒక క్రిస్టియన్ వచ్చి నేను వాళ్ళని నరికేస్తా వీళ్ళని నరికేస్తా అన్నా తప్పే. ఇదిగో ఇలాంటి అఘోరీలు వచ్చి నేను వాళ్ళని చంపేస్తా వీళ్ళని చంపేస్తా అన్నా కూడా తప్పే. ఇలాంటి దౌర్భాగ్యపు భావజాలం, ఇలాంటి నీతి మాలిన భావజాలం ఎప్పుడైతే సమాజంలో పెరిగిపోతుందో వ్యవస్థ కుంటుపడిపోతుంది, అభివృద్ధి చచ్చిపోతుంది. ప్రపంచ దేశాలన్నీ అభివృద్ధి పదంలో వెలిగిపోతుంటే మన దేశం మాత్రమే ఇదిగో ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. వీళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు పెరగడం చాలా బాధాకరం, శోచనీయం. ఈమెను చూడడానికి కూడా భక్తులు తండోపతండాలుగా ఒక చోట వచ్చారని చూసినప్పుడు వాళ్ళ మానసిక వైకల్యానికి నేను చాలా చింతించాను నిజంగా. ఇలాంటి వాళ్ళని చూడడానికి కూడా, ఇలాంటి ఒక మానసిక రుగ్మతతో బాధపడుతున్న వాళ్ళని చూడడానికి కూడా వాళ్ళు వచ్చారు అంటే మరి చింతించాలా లేకపోతే నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అబుదాబిలో అంటే ఈ ఈ అఘోరి మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత నేను చెప్పాలనుకుంటున్నటువంటి విషయం అందరూ అర్థం చేసుకోండి దయచేసి. అబుదాబిలో అతిపెద్ద హిందూ దేవాలయం నిర్మించారు, అబుదాబిలో నిర్మించారు.
ఆ ఓపెనింగ్ అనుకుంటాను మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా వెళ్ళారు. ఇప్పుడు అరబ్ కంట్రీలో హిందూ దేవాలయం నిర్మించడానికి అనుమతి ఇచ్చారు అంటే వాళ్ళది ఎంత గొప్ప మనసు అనుకోవాలి, వాళ్ళది ఎంత పెద్ద మనసు అనుకోవాలి, అవునా కాదా మీరు ఆలోచించండి. సరే, అక్కడ హిందువులు చాలామంది ఇక్కడ నుంచి పనికి వెళ్ళిన వాళ్ళు అబుదాబీలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు. అందులో నా స్నేహితులు ఉన్నారు, నా మిత్రులు కూడా ఉన్నారు. అక్కడ చాలామంది మంచి మంచి పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీలైనప్పుడు ఆ గుడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి ఆరాధన చేసుకుని వాళ్ళు తిరిగి వెళ్తారు. అలాగే చాలామంది టూరిస్టులు కూడా ఇప్పుడు అబుదాబీలో ఉన్నటువంటి ఆ దేవాలయానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, అరబ్ కంట్రీలో ఉన్న ఇస్లాం వారు అక్కడ హిందూ దేవాలయం కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు కదా, ఈ అఘోరీ లాంటి భావజాలం వాళ్ళకు కూడా ఉండుంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తారా? దేశం వదిలిపోండి అని ఈ అఘోరీ చెప్పినట్టుగా అరబ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళందరూ చెప్తే, ఇప్పుడు ఖతార్లో కానివ్వండి, కువైట్లో కానివ్వండి, దుబాయ్లో కానివ్వండి, సౌదీలో కానివ్వండి, అలా బహ్రెయిన్లో కానివ్వండి, ఇంకా కొన్ని ఆఫ్రికా దేశాల్లో కానివ్వండి, మన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అక్కడ బతుకు తెరువు కోసం వెళ్ళారు, జీవనోపాధి నిమిత్తం వెళ్ళారు, బతుకుతున్నారు. అక్కడ నాలుగు రూపాయలు సంపాదించుకుందామని వెళ్ళారు, పిల్లల్ని కుటుంబాలను వదిలేసి మరలా త్వరలో ఇండియాకి తిరిగి వస్తా వద్దామని ఆశతో వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళందరినీ మీకు ఇక్కడ పనులు లేవు పొండని తగలేస్తే, ఇదే అఘోరీకున్న భావజాలం వాళ్ళకు కూడా అఘోరిస్తే, వాళ్ళందరూ తని తగలేస్తే, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తే మరి ఇక్కడ ఏమైనా ఉద్యోగాలు కల్పిస్తావా? కల్పించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఉద్యోగాలు కల్పించే వాళ్ళు, వాళ్ళని పోషించడానికి లేదా వాళ్ళని బతకడానికి దారి చూపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? రాజకీయ నాయకులు దోచుకు తినడానికే మన దేశం సరిపోవట్లేదు కదా. ఎంతమంది ఎన్ని స్కాములు చేసేసారో చరిత్ర తవ్వితే తెలుస్తుంది కదా మనకి. అలాంటిది ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తే వాళ్ళని కూడా ఇలాగే పొమ్మంటే అవుతుందా? పని అవుతుందా? అవదు. గ్రౌండ్ రియాలిటీ ఆలోచన చేయండి. మరి మూఢత్వంలోను ఇల్యూజన్లోనూ బతకూడదు మతాల పేరుతో. కొంచెం వివేకం ఉండాలి, విజ్ఞత ఉండాలి. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వర్కౌట్ అవుతుంది, ఏది వర్కౌట్ అవ్వదు, మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఈ విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు ఈరోజు చాలామంది మతం మత్తులో తొలతూగుతూ. ఇప్పుడు యూరప్లో కానివ్వండి, యూఎస్లో కానివ్వండి, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కానివ్వండి, మన వాళ్ళు తెలుగు వాళ్ళు ముఖ్యంగా ప్రపంచ దేశాలన్నిటా వ్యాపించి ఉన్నారు. భారతీయులైతే ఇంకా చెప్పనక్కర్లేదు. తెలుగు రాష్ట్రాలు వదిలేస్తే భారతీయులైతే నార్త్లో కానీ సౌత్లో కానీ ప్రపంచం అంతా విస్తరించి ఉన్నారు మనోళ్ళు, అన్ని దేశాల్లో ఉన్నాళ్ళు. ఇప్పుడు ఆ యూరప్ కంట్రీస్లో నుంచో లేకపోతే ఇస్లాం కంట్రీస్లో నుంచో మీరు వెళ్ళిపోండి అంటే మన దేశం ఏమవ్వాలి, మన వాళ్ళ జీవితాలు ఏమవ్వాలి, ఉద్యోగాలు ఏమవ్వాలి, బ్రతుకులు ఏమవ్వాలి? ఇప్పుడు తెలుగు సభలు నిర్వహిస్తున్నారు చాలా చోట్ల, అమెరికాలో కానివ్వండి, వాళ్ళు చాలా తెలుగు సభలు తెలుగు వారిని ఇన్వై ఇన్వైట్ చేసి నిర్వహిస్తూ ఉంటారు. మరి వాళ్ళందరూ అక్కడ దేవాలయాలు నిర్మించుకుంటున్నారు, వాళ్ళు అక్కడ పూజలు చేసుకుంటున్నారు, వాళ్ళ భక్తి చేసుకుంటున్నారు. మరి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు ఈ మత ఉన్మాదంతో రగిలిపోతున్న వాళ్ళు ఇలాంటి విషయాలు? సో ఈ అఘోరికి హిందువులు సపోర్ట్ చేయరు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, హైందవ సోదరులు ఎవ్వరు ఈ అఘోరికి సపోర్ట్ చేయరు. నేను ఇప్పటికే చెప్పాను కదా, చాలామంది బాబాలు కానివ్వండి, చాలామంది పండితులు కానివ్వండి, పూజారులు కానివ్వండి, వాళ్ళు ఎవరు కూడా ఈ అఘోరికి సపోర్ట్ చేయట్లే, ఈ భావజాలానికి సపోర్ట్ చేయట్లే. ఎందుకంటే ఇది ఇది మంచి భావజాలం కాదు, ఇది ఇది ఒక పుండు లాంటి భావజాలం. అది మన శరీరాన్ని తినుకుంటూ వెళ్ళిపోయేటువంటి భావజాలం. చాలా మందికి ఈ మధ్య పిచ్చి పట్టేసినట్టు మాట్లాడుతున్నారు సోషల్ మీడియా వచ్చిన తర్వాత. దేశం వదిలిపోండి, ముస్లింలు దేశం వదిలిపోండి, క్రైస్తవులు దేశం వదిలిపోండి. ఇది ఎవరబ్బ సొత్తు కాదు ఈ దేశం, మన అందరిదే. మనం ఇక్కడ పుట్టాం, మనం భారతీయులు. మొదట ఇస్లాం వాళ్ళు ఇక్కడే పుట్టారు, వాళ్ళు భారతీయులు. వాళ్ళ పూర్వీకులు ఎవరో వచ్చి ఉంటే వచ్చి ఉండొచ్చు ఇక్కడికి, అర్థమైందా? క్రైస్తవులుగా ఇప్పుడు క్రైస్తవులుగా ఉన్న వాళ్ళందరూ ఇక్కడ పుట్టినోళ్లే, భారతీయులు.
సో కాబట్టి కేవలం భారతదేశం ఒక మతాంది కాదు. జైనులు ఇక్కడి వారే, బౌద్ధులు ఇక్కడి వారే, సిక్కులు ఇక్కడి వారే, ఆ ఓం శాంతి అనే మతానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఇక్కడి వాళ్ళే. ఇంకా నాస్తికులు ఏ దేవుణ్ణి నమ్మరు, వాళ్ళు ఇక్కడి వాళ్ళే. పూర్వం నుంచి నాస్తికత్వం ఉంది ఇక్కడ. ఆస్తికత్వంతో పాటు నాస్తికత్వం పూర్వం నుంచి ఉంది. చాలా గ్రంథాల్లో కూడా ఆ ఆస్తికత్వంతో పాటు నాస్తికత్వం ఉన్నట్టుగా చరిత్ర చెప్తోంది మన భారతదేశంలో. సో కాబట్టి ఇది మా దేశం, ఒక మతాంది, మీరు వెళ్ళిపోండి, ఒకవేళ ఉంటే గనక మాకు పూజలు చేయండి, ఉంటే గనక వచ్చి మాకు ఇక్కడ కొబ్బరికాయ కొట్టండి అంటే అది అసలు బుద్ధిహీనత కాకపోతే దాన్ని ఎవడు సపోర్ట్ చేస్తాడు? కాబట్టి ఇలాంటి భావజాలం మంచి పద్ధతి కాదు అది. అసలు మాట్లాడకూడదు అలాగా. దాన్ని గవర్నమెంట్ సపోర్ట్ చేయకూడదు. అసలు సభ్య సమాజంలో ఇలాంటి వాళ్ళని తిరగనివ్వకూడదు. గవర్నమెంట్ ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి ఇలాంటి వాళ్ళని అసలు బ్యాన్ చేసేయాలి, రానివ్వకూడదు, బయట తిరగనివ్వకూడదు, అసలు ఎక్కడో లోపలేసేయాలి. ఇప్పుడు కత్తి కత్తి తీసుకొచ్చి వీడియోలో కత్తి చూపించి నరికేస్తాను పొడి చేస్తానంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి అది? ఇప్పుడు అందరూ నువ్వు నరికేస్తుంటే పొడి చేస్తుంటే చూస్తా ఊరుకుంటారేటి? వాళ్ళలో కూడా అలాంటి భావజాలం ఉంటే ఎవరో కొందరు, అందరూ మంచోళ్ళు ఉండరు కదా, ఎవరో చెడ్డోళ్ళు ఉంటారు, అందరూ శాంతిగా ఉండరు కదా, ఎవరో కొంత హింసాత్మకంగా ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటే మరి గొడవలు పెరగవా? మీడియా వాళ్ళు దయచేసి గమనించాలి, ఇలాంటి వాళ్ళకు అసలు హైప్ ఇవ్వకండి ప్లీజ్. మనం చూపించడానికి మీరు చెప్పడానికి చాలా న్యూస్లు ఉన్నాయి సమాజంలో, అవి చెప్పండి. ఆ అఘోరి అక్కడికి వచ్చింది, అఘోరి పవన్ కళ్యాణ్ కలవడానికి వెళ్ళింది, అఘోరి ఎక్కడుంది, అఘోరి అక్కడుంది, ఎందుకు మనకి ఇది? మీకు ఏదో టీఆర్పీ రేటింగ్ పెరుగుతుందని ఈవిడ బాగా ఈ అఘోరిని హైలైట్ చేసి చూపించడం వల్ల ఏంటిదిగో చివరికి ఇలాంటి మాటలు మాట్లాడతారు. రేపు పొద్దున్న మీ పిల్లల్ని మీ పిల్లల మీద దాడులు జరిగితే మీరు తట్టుకోగలరా? మీ పిల్లలకి ఇబ్బందులు ఎదురైతే మీరు తట్టుకోగలరా? మీడియా సోదరులను అడుగుతున్నాను, అంటే ఏళ్ళన హైప్ చేసే వాళ్ళని మాత్రమే సుమా, అందరినీ కాదు. సో ఎందుకు ఇలాంటివి మనకు అవసరమా ఆలోచన చేయండి. మీకు వీలైతే మానసిక వైద్యుడి దగ్గర తీసుకెళ్ళండి ఈ అఘోరిని. మానసిక వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించండి. ట్రీట్మెంట్ చేయించి మంచి వ్యక్తిగా, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా, సమాజంలో అందరినీ చైతన్యవంతులు చేస్తూ, పోనీ తన మతాన్ని ఏదో గొప్పగా చూపించుకుంటూ, తన మతాన్ని గౌరవప్రదంగా చూపించుకుంటూ, తన మతంలో ఉన్న మంచిని చాటుకుంటూ ముందుకెళ్తే బాగుండును. అలా లేదు, అలా ఉన్నా బాగుండు, అలా లేదు. అలా లేకుండా మిమ్మల్ని చంపేస్తా, వాళ్ళని చంపేస్తా, మొత్తం మా దేశంలో మేమే ఉండాలంటే ప్రపంచంలో ఇంకేది జరగదు. ప్రపంచం అంతా ఖాళీ అయిపోద్ది. అప్పుడు మన దేశంలో మాత్రమే మనం ఉంటే అడుక్కు తినాలి. ప్రపంచ దేశాల నుంచి మనం తెచ్చుకున్న అప్పులు ఎవడెవడింకా అప్పులు ఎవడు. ప్రపంచంతో కలిసి బతుకుతున్నాము, మనం అనుసంధానమే బతుకుతున్నాం. మోదీ గారి ప్లాన్ కూడా అదే కదా, ప్రపంచం అంతటిని అనుసంధానం చేస్తూ అందరితో కలిసిమెలిసిపోతూ మనం అభివృద్ధి పొందాలని నేను ఆలోచిస్తున్నాడని మీడియాలో చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు మరి అఘోరి మాట్లాడిన మాటలు వాళ్ళు సపోర్ట్ చేస్తారేట? అసలు ఎవడు బుద్ధునుడు ఎవడు సపోర్ట్ చేయడు, జ్ఞానవంతుడు ఎవడు సపోర్ట్ చేయడు ఇలాంటివి. సో దయచేసి ఈ పాత సంవత్సరంతో పాటు, పాత సంవత్సరానికి ఎలాగైతే గుడ్ బై చెప్పబోతున్నాం, త్వరలో నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. సో ఈ పాత సంవత్సరంతో పాటు ఈ పాత రోత భావజాలాన్ని కూడా వదిలేయండి, ఇలాంటి వ్యక్తులను కూడా వదిలేయండి. దయచేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఇలాంటి వ్యక్తులను వదిలేయండి. వీళ్ళు మనకు కరెక్ట్ కాదు సమాజానికి, వీళ్ళకి అసలు హైప్ ఇవ్వకండి, ఏ మీడియాలోనూ వీళ్ళని చూపించకండి. ఇగో ఈ మాటలు చెప్పారు చెప్పింది కాబట్టి ఈ అఘోరి ఖచ్చితంగా కేసు ఫైల్ చేసి ఖచ్చితంగా ఈ వీళ్ళని బయటికి రాకుండా చేసి లోపల పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించండి. ముందు మెంటల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తే, మానసిక వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తే కొంతకాలానికి ఏమైనా మారు మనసు పొందుతారేమో చూద్దాం. అంతేగాని ఇలాంటి భావజాలంతో మిమ్మల్ని పొడి చేస్తా, మిమ్మల్ని చంపేస్తా, వాళ్ళని నరికేస్తా, వీళ్ళని నరికేస్తా అంటే అది సమాజానికి మంచిది కాదు. దయచేసి ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయొద్దు. చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇది మంచి పద్ధతి కాదు. మూఢత్వంతో, మూర్ఖత్వంతో ముందుకెళ్ళడం వల్ల మనం ఏమీ సాధించలేం. సో కాబట్టి రాబోయే నూతన సంవత్సరంలో అయినా ఇలాంటి చెత్త భావజాలం లేకుండా మంచి మనస్సుతో అందరూ ప్రశాంతమైన వాతావరణంలో కలిసిమెలిసి హాయిగా ఆనందంగా భారతీయత చాటాలని, అందరూ ఆప్యాయంగా ఒకరినొకరు గౌరవిస్తూ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all, love you all, thank you, God bless you, thank you, love you.